పరిశ్రమల సిఎస్ఆర్ నిధుల సహాయంతో గ్రామాలకు అవసరమైన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వెల్లడించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరుపాలెం సముద్ర తీరంలో నిర్మాణంలో ఉన్న ఫిషింగ్ జెట్టీని కృష్ణపట్నం పోర్ట్ పిఆర్ హెడ్ గంటా వేణుగోపాల్, ముత్తుకూరు మండలం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మిట్టా విష్ణువర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి మంత్రి కాకాని పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన మంత్రి కాకానికి స్థానిక గ్రామ సర్పంచ్ భక్తారి కన్నయ్య, స్థానిక వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు సీపారెడ్డి రామ్మోహన్ రెడ్డి, సీపారెడ్డి జానకిరామరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, స్థానిక మత్స్యకారులు, మహిళలు ఘనంగా స్వాగతం పలికారు.
ఈ ప్రాంత మత్స్యకారులకు సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మత్స్యకారులు కోరుకుంటున్నటువంటి ఫిషింగ్ జెట్టి నిర్మాణం ప్రారంభించి దాని పురోగతిని సమీక్షించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే కృష్ణపట్నం పోర్టు ఏర్పడినప్పటి నుంచి గతంలో దాన్ని మేము ఫిషింగ్ హార్బర్ కింద వాడుకుంటున్నాం కాబట్టి మాకు ప్రత్యామ్నాయంగా ఒక ఫిషింగ్ హార్బర్ని ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పి ఈ ప్రాంత మత్స్యకారులు కోరడం, దాని మీద దృష్టి పెట్టడం, దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అనుమతుల ఆవశ్యకత ఉండడం, దీనికి సంబంధించి నిష్ణాతులైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఆదాని కృష్ణపట్నం పోర్ట్ కంపెనీ లిమిటెడ్ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళతోనే మాట్లాడి ఈ పని వాళ్ళ ద్వారా చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పి ముఖ్యమంత్రి గారు జోక్యం తీసుకుని, ప్రభుత్వం జోక్యం తీసుకుని, ముఖ్యమంత్రి గారి కార్యాలయం దీని మీద శ్రద్ధ తీసుకుని ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సిఎస్ఆర్ నిధుల కింద Adani Krishnapatnam port company limited ఈరోజు ముందుకొచ్చి ఈ ఫిషింగ్ జెట్టి నిర్మాణానికి శ్రీకారం చుట్టి దానిని గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి ఇక్కడ ప్రారంభించడానికి భూమి పూజ చేయడం జరిగింది. సిఇఓ గారు, వేణుగోపాల్ గారు, అందరూ ప్రధానమైనటువంటి ఇంజనీర్లు అందరూ కలిసి ప్రారంభించాం. ఈరోజు అది దాదాపుగా డెబ్బై శాతం పూర్తయింది. ఈరోజు అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు చెప్పేటువంటి లెక్కల ప్రకారం ఏప్రిల్ పదిహేనవ తేదీ కల్లా దాదాపుగా పూర్తి కాబోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దీనిని ఈరోజు ఇరవై ఐదు కోట్లతో నిర్మించేటువంటి ఈ ఫిషింగ్ జెట్టీని ఇంతటితో ఆపివేయకుండా దీనికి అవసరమైనటువంటి సకల సదుపాయాలు, దీనికి కోల్డ్ స్టోరేజ్ దగ్గర నుంచి, కార్యాలయం దగ్గర నుంచి ఏదైతే మత్స్యకారులకు అవసరం ఉంటుందో వాళ్ళు తీసుకొచ్చినటువంటి మత్స్య చేసుకోవడానికి కానీ, లేదా అర్ధాంతరంగా అమ్మేసి వెళ్ళిపోకుండా రెండు రోజులు నిల్వ ఉంచుకునే దానికి కానీ అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించి మత్స్యకారులు ఈరోజు అమ్ముకునేటువంటి ధర రెట్టింపు ధర వచ్చేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఫిషింగ్ జెట్టి నిర్మాణం పూర్తయిన వెంటనే ఇతర మౌలిక సదుపాయాల మీద కూడా దృష్టి పెట్టి ఆ మౌలిక సదుపాయాలను కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేయించడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అన్ని సమస్యలకు కూడా ఈరోజు పరిష్కారం చూపిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ ఫిషింగ్ జెట్టీకి సంబంధించినటువంటి నిర్మాణాన్ని కూడా ఈరోజు దాదాపుగా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది.
కాబట్టి ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో, ఈరోజు Adani Krishnapatnam port company limited ఇక్కడ అభివృద్ధి చేయడానికి, ఫిషింగ్ జెట్టి నిర్మించడానికి ఓర్చుకోలేనటువంటి, భరించలేనటువంటి వ్యక్తులు ఈరోజు నేరుగా కృష్ణపట్నం పోర్టు మీదనే బురద జల్లేటువంటి కార్యక్రమానికి తెరతీశారు. నేను అడుగుతున్నా సోమిరెడ్డిని, నీ హయాంలో పోర్టు తీసుకురాలేకపోయావు. కృష్ణపట్నం పోర్టు రావడానికి కారకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో కృష్ణపట్నం పోర్టు రావడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు దానికి సంబంధించినటువంటి వేగవంతం కానీ, జెట్టీల నిర్మాణం కానీ, దానికి సంబంధించినటువంటి అభివృద్ధి కానీ మరలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. మత్స్యకారులకు సంబంధించి ఏదైతే పెండింగ్లో ఉందో అది జరుగుతుంది. దీనిని ఫిషింగ్ జెట్టి లాంటివి నిర్మించడమే నేరమైనట్టుగా ఆ కృష్ణపట్నం పోర్టు కంపెనీకి సంబంధించి మీరు ఎందుకు చేస్తారనేటువంటిది మనసులో పెట్టుకున్న వాళ్ళ మీద దాడి చేయడం, భౌతికంగా దాడులు చేయడం అంటే ఇక్కడ యాజమాన్యాలు లేకపోయినా పర్వాలేదు కానీ అభివృద్ధి అనేటువంటిది ఈ ప్రభుత్వంలో జరిగితే గతంలో చేయలేకపోయాము, ఈరోజు చేసామనేటువంటి పేరు వస్తుందని చెప్పి చెప్పి దాడి చేయడం హేయమైనటువంటి చర్య అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా నేను మొన్న జరిగినటువంటి దాడి పట్ల, కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి సెక్యూరిటీ మీద, ఉద్యోగస్తుల మీద జరిగినటువంటి దాడి పట్ల స్థానిక ప్రజాప్రతినిధిగా, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా నేను కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి నా క్షమాపణలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. అంటే ప్రతి యాజమాన్యానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని మీద నా మీద వ్యక్తిగతంగా ఉంటే నా మీద బురద జల్లొచ్చు, నా మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, నేను బాధపడడం లేదు. కానీ ఒక వ్యవస్థ మీద పది మందికి అండగా నిలిచేటువంటి దాని మీద, ఈ సమాజం కోసం పది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ఒక సంస్థ మీద నీళ్ళు నీడలు కమ్ముకునేటట్టుగా దుష్ప్రచారం చేయడం, మనమే వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో అవి మూతపడేటువంటి విధంగా మనం ప్రవర్తిస్తే మనల్ని భావితరాలు క్షమించమనేటువంటిది గుర్తుంచుకోవాల్సినటువంటి సందర్భం. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికే కంటైనర్ టెర్మినల్ గురించి పదే పదే చెప్పినా కూడా లేదు, నేను వినను, నేను మొండిగా మాట్లాడతాను, మీ మీద నేను దాడి చేస్తాను, నేను ఏదో ఒక విధంగా మీ మీద కక్ష తీర్చుకుంటానని చెప్పి చెప్పి ఒక సంస్థ మీద అపప్రద వచ్చేటువంటి విధంగా ప్రవర్తించడం ప్రజా ప్రతినిధులుగా ప్రజా జీవితంలో ఉండేటువంటి ఏ వ్యక్తికి కూడా తగదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం కొనసాగుతుంది. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో ఆ యాజమాన్యాలకు అన్ని విధాలు అండగా నిలుస్తాం, ప్రోత్సహిస్తాం, విస్తరించేదానికి చర్యలు తీసుకుంటాం. వాళ్ళ ద్వారా ఇంకా అవసరమైతే సిఎస్ఆర్ నిధులు సేకరించి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం ఇతోధికంగా సేవలు అందించడానికి, సహాయ సహకారాలు అందించడానికి కృషి చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాపం చంద్రమోహన్ రెడ్డికి టికెట్ రాలేదు. ఆయన టికెట్ రాకపోతే ఎవరి మీద బాధపడాలా? చంద్రబాబు నాయుడిని తిట్టాలా, చంద్రబాబు నాయుడు మీద బాధపడాలా. ఆయన నిన్న సమావేశం పెట్టి నా మీద పోరాడని అన్నాడు. సోమిరెడ్డి చాల్తాడా నా మీద పోరాడటానికి? సోమిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు నా మీద ఏమీ చేయలేకపోయాడు. కాబట్టి సోమిరెడ్డి ఈరోజు నన్ను ఏమి చేయగలడు? కాబట్టి నేను గోవర్ధన్ రెడ్డి మీద పోరాటా, ప్రజల కోసం బ్రతికా, పార్టీ కోసం బ్రతికా. నువ్వు బ్రతికిందే ప్రజలతో బ్రతికావు, ప్రజలను అడ్డు పెట్టుకుని బ్రతికావు, ప్రజలను దోచుకుని బ్రతికావు. నీకు నన్ను అడిగితే పార్టీ కూడా నీకు చాలా న్యాయం చేసింది. నువ్వు ఈరోజు పార్టీని గురించి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఓడిపోయినటువంటి వాడికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇచ్చింది.
నిజంగా నీ పట్ల తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చాలా ఉదారంగా వ్యవహరించాడు. నువ్వు వాళ్ళని అనుకుంటే నీకు కళ్ళు కూడా ఉండవు, నీ కుటుంబానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. పోవడానికి నాకు నేనేమన్నా నీకు టికెట్ ఇచ్చేవాడిని కాదు. కాబట్టి నీకు టికెట్ రాకపోతే నా మీద బాధపడి నా మీద బురద చల్లి ఆ కోపం మీద చూపించినట్టుగా, అత్త మీద కోపం దొత్త మీద చూపించినట్టుగా నీకు టికెట్ రాకపోతే వాళ్ళని మాట్లాడకుండా నన్ను గురించి మాట్లాడడం అనేటువంటిది ఇది సమంజసం కాదు, సబబు కాదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందడానికి ఏదైతే ఈరోజు రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయో, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ కానీ ఈ రోజు ఉన్నటువంటి ఇది కానీ, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీకి సంబంధించినటువంటి బకాయిలు కూడా విడుదల చేశాం. త్వరలోనే అవి కూడా వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తాం. కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వర్గాలకి అండగా నిలిచేటువంటి ప్రభుత్వం, అన్ని వర్గాలను ఆదరించేటువంటి ప్రభుత్వం అని చెప్పి చెప్పే సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రాంత మత్స్యకారుల మనోభావాలను గౌరవించి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్మాణానికి ఈరోజు ఆయన తోడ్పాటును అందించినందుకు ఆయనకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వీలైనంత త్వరగా పూర్తి చేసి ఇది ఈ ప్రాంత మత్స్యకార కుటుంబాలకి అంకితం చేయడం జరుగుతుంది ఈ ఫిషింగ్ జెట్టి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మనం.